భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఫ్యూచర్ రెడీ తెలంగాణలో భాగంగా ఫ్యూచర్ రెడీ ఎడ్యుకేషన్ సిస్టమ్ లక్ష్యంగా జిల్లాలోని నాలుగు వేల నూట యాభై తొమ్మిది మంది ఉపాధ్యాయిని ఉపాధ్యాయులకు జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో విడతల వారీగా శిక్షణ కార్యక్రమాలను ప్రారంభించిన నేపథ్యంలో కొత్తగూడెం ఆనందఖని ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ఆంగ్ల ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణా కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పరిశీలించారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మన School Education Department teacher training program చాలా ప్రతిష్టాత్మకంగా చేస్తుంది. మన రిసోర్స్ పర్సన్స్, మండల్ రిసోర్స్ పర్సన్స్ అందరికీ జిల్లా కేంద్రంలో పిలిపించుకొని ఓరియంటేషన్ ప్రోగ్రామ్ మరియు డీటెయిల్డ్ ప్రెజెంటేషన్ ద్వారా వాళ్ళకి ఆ, చెప్పడం జరిగింది. మనకి నూతనంగా కొన్ని టెక్నాలజికల్ ఒక ఎలిమెంట్స్ ఏదైతే మనం స్కూల్ ఎడ్యుకేషన్ లో తీసుకొస్తున్నాము, ఉదాహరణంగా AI ద్వారా ఫౌండేషనల్ లిటరసీ, న్యూమరసీ. అంటే ఇంతకు ముందు పిల్లలకి ఏమయ్యేదంటే ఒక టీచర్ టెస్ట్ లాగా పెట్టేది. టెస్ట్ ద్వారా వాళ్ళకి తెలిసేది ఎవరు ఆ, మనకి వెనక ఉన్నారో ఆ, నేర్చుకో నే- మన నేర్చుకోవడంలో. సో దానికి ఇప్పుడు AI ద్వారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా, కంప్యూటర్స్ ద్వారా నేర్పించడం జరుగుతుంది. సో దీనికి చాలా మంచి ఫలితాలు వస్తున్నాయి. ఇదే మాటలు మన టీచర్స్ కి నేర్పిస్తూ, వాళ్ళందరికీ రిసోర్స్ పర్సన్ ద్వారా మళ్ళీ టీచర్స్ కి ట్రైనింగ్ ఇస్తూ, ఇప్పుడు మన వెనకాల మనం చూస్తున్నాం, ఇది టెక్స్ట్ బుక్స్ కూడా, స్కూల్ టెక్స్ట్ బుక్స్ కూడా కరెక్ట్ టైం కి వచ్చేసినాయి. ఇప్పుడు వచ్చే అకాడమిక్ ఇయర్ లో మంచి ట్రైనింగ్ పొందుతూ టీచర్స్ మంచి టెక్స్ట్ బుక్స్ తో ప్రాథమిక మన ప్రైమరీ స్కూల్లో నోట్ బుక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది ఎంతో గర్వంగా ఉంది. ఖచ్చితంగా మన తెలంగాణకి, మన పిల్లలందరికీ ఫ్యూచర్ రెడీ కాన్సెప్ట్ ఏదైతే మన స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చేస్తుందో, ఆ, అవన్నీ అంశాలు ఇప్పుడు కవర్ అవుతున్నాయి. పిల్లలందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే, తప్పకుండా వాళ్ళ తల్లిదండ్రులకి కూడా నా రిక్వెస్ట్, స్కూల్ మనది గవర్నమెంట్ స్కూల్స్ అంటే బెస్ట్ లొకేషన్ ఫర్ ఎడ్యుకేషన్. ఎందుకంటే దాంట్లో మంచి మిక్స్ ఉంటది అండ్ లేటెస్ట్ టెక్నాలజీ వాడుకోవడం జరుగుతుంది. అనవసరంగా పిల్లలకి రెండు రెండు గంటలు బస్సులో కూర్చోపెట్టి దూరంగా పంపించి, వాళ్ళు ఆ, అసలు ఏ రకంగా వాళ్ళు చదువుతున్నారు అది నమ్మకం లేని స్కూల్స్ లో పంపించకుండా మన గవర్నమెంట్ స్కూల్స్ కి పంపించండి. లేటెస్ట్ టెక్నాలజీస్ వాడుకుంటూ కరెక్ట్ వాళ్ళకి క్వాలిఫైడ్ టీచర్స్ చెప్తారని మన నమ్మకం ఇప్పుడు ఆ, మనకుంది. సో అందరికీ మేము ఆహ్వానిస్తున్నాము, గవర్నమెంట్ స్కూల్స్ లోనే అడ్మిషన్ తీసుకోండి. Thank you.
Bhadradri Kothagudem జిల్లాలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు మొత్తం నాలుగు వేల మూడు వందల మందికి శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఫైవ్ సెంటర్స్లలో శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చే- జరిగింది. ఈరోజు ఈ శిక్షణా కార్యక్రమంకు జిల్లా కలెక్టర్ గారు హాజరైనారు. ఈ శిక్షణా కార్యక్రమాల ఉద్దేశం ఏంటంటే, పెరుగుతున్న టెక్నాలజీకి అనుగుణంగా విద్యార్థులకు బోధనా పద్ధతులు డిజిటల్ లెర్నింగ్ ద్వారా వాళ్ళకు అభ్యసన బోధించడానికి ఈ శిక్షణ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కా ఈ కంటెంట్, సిలబస్లో ఉన్న కంటెంట్ను విద్యార్థులకు రీచ్ అయ్యే విధంగా ఏ విధంగా చెప్పాలి అనే విధంగా డీటెయిల్గా టీచర్లకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి సబ్జెక్ట్ వారీగా శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణ కార్యం నిర్వహించడానికి రాష్ట్ర స్థాయిలో సబ్జెక్టు వారీగా నలుగురు డిఆర్పీలను ఎంపిక చేయడం జరిగింది. జిల్లాలో ఎస్జిటి క్యాడర్ వాళ్లకు ఇక్కడ శిక్షణ కార్యక్రమం ప్రస్తుతం నిర్వహించజరుగుతుంది. దీని తర్వాత నెక్స్ట్ స్పెల్లో ప్రతి మండల స్థాయిలో ఎస్జిటి క్యాడర్ వారికి ఎస్జిటిలు వాళ్ళ ప్రాథమిక స్థాయిలో విద్యా బోధన ఏ విధంగా చేయాలనేటువంటి కార్యక్రమం మీద జిల్లా స్థాయిలోని అన్ని మండలాల్లో శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.
సో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలో ఉన్నటువంటి నాలుగు వేల నూట యాభై తొమ్మిది మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు విడతల వారీగా శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మొదటి విడత పదమూడవ తారీఖు నుంచి మొదలైంది. ఐదు సబ్జెక్టులు అంటే హై స్కూల్కి సంబంధించి గణితము, ఇంగ్లీషు, సోషల్ స్టడీస్ మూడు సబ్జెక్టులు, అట్లాగే ప్రత్యేక అవసరాల పిల్లలకు సంబంధించినటువంటి టీచర్లు, స్పెషల్ ఎడ్యుకేటర్స్ అంటాం వాళ్ళకి, అదేవిధంగా ప్రైమరీకి సంబంధించి మండల రిసోర్స్ పర్సన్స్ కి ఈ శిక్షణ కార్యక్రమం జరుగుతుంది. ఇది పదిహేడో తారీఖు వరకు జరుగుతుంది. తదనంతరం విడతల వారీగా హై స్కూల్కి సంబంధించిన అన్ని సబ్జెక్టుల వారికి జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు శిక్షణ పొందినటువంటి ఐదు రోజులు శిక్షణ పొందినటువంటి మండల రిసోర్స్ పర్సన్లు ఇరవయో తారీఖు నుంచి మండలాల్లో ఉన్నటువంటి ప్రాథమిక స్థాయి పాఠశాల ఉపాధ్యాయులందరికీ కూడా శిక్షణ అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మొత్తం జిల్లాలో మొదటి విడత ఐదు సెంటర్లు, రెండో విడతలో పదకొండు సెంటర్లు, మూడో విడతలో ఆరు సెంటర్లు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి గారు కోఆర్డినేటర్ గా వ్యవహరిస్తారు. ట్రైనింగ్ మొత్తానికి కూడా సారు ట్రైనింగ్ కోఆర్డినేటర్ వ్యవహరిస్తారు. నేను నాగరాజశేఖర్ ఏఎంఓ నేను ఈ ట్రైనింగ్స్ అన్నింటినీ కూడా సమన్వయం చేసుకుంటూ ఎక్కడెక్కడ ఆర్పీలు అవసరం ఇదంతా కూడా చూసుకుంటూ దీనికి సంబంధించిన స్టేట్కి మన జిల్లాకి మధ్య సమన్వయం చేసుకుంటూ ఉంటాను. అదేవిధంగా మా కోఆర్డినేటర్ మిత్రులు సతీష్ గారు, అట్లాగే సైదులు గారు, వీరు కూడా వేరు వేరు సెంటర్లలో వారు కూడా వేరే సబ్జెక్టులకు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ వారు కూడా పర్యవేక్షిస్తున్నారు. మొత్తానికి కార్యక్రమం అంతా కూడా కొత్తగా ఈసారి నూతనంగా మనకి ప్రవేశపెట్టిన అంశాలైనటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానివ్వండి, తర్వాత F L N program artificial intelligence intelligence ద్వారా ఎఫ్ఎల్ఎన్ ఇంప్రూవ్ చేయటం కానీ, తర్వాత ఐసీటీ వినియోగం ప్రధానంగా ఈ మూడు కొత్త అంశాలు ఈసారి ట్రైనింగ్ లో ఈ మూడు అంశాల మీద కూడా ఉపాధ్యాయులకు విస్తృతమైనటువంటి శిక్షణ ఇచ్చి రాబోయే విద్యా సంవత్సరంలో ఫ్యూచర్ రెడీ తెలంగాణలో భాగంగా ఫ్యూచర్ రెడీ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా డెవలప్ చేసుకుంటూ వాళ్ళని సంసిద్ధులుగా చేయటమే మా యొక్క లక్ష్యము. వీరందరూ కూడా తదన తదన తదనంతరం అంటే ఈ ట్రైనింగ్లు అయిపోయిన తర్వాత పాఠశాలలో ఉన్నటువంటి బడిబాట కార్యక్రమం ద్వారా పిల్లల్ని ఎన్రోల్ చేసుకుంటూ పిల్లల్లో పాఠశాల ప్రభుత్వ పాఠశాలల్లో ఎన్రోల్మెంట్ అంటే విద్యార్థుల నమోదును పెంచే విధంగా కృషి చేయడానికే ఈ కార్యక్రమాలను తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నమోదును పెంచడంతో పాటుగా నాణ్యమైన విద్యను విద్యను అందించడం కూడా ప్రధానమైనటువంటి లక్ష్యం. Thank you.